మీ అందరికీ ఒక శుభవార్త అండి. చాలా రోజులకి డీజిల్ బండి వచ్చింది తక్కువ ప్రైస్ కి. మారుతి జెన్ అండి. డీజిల్ బండి, మైలేజ్ ఎక్సలెంట్ గా వస్తుంది. టైర్లు ఇవన్నీ చూసుకుంటే ఫుల్ కండిషన్ లో ఉంది. అవుట్లుక్ ఎక్కడ స్క్రాచెస్ లేవు. డెంటల్స్ కూడా పెద్దగా ఏం లేవండి. బండి ఇంటీరియర్ కూడా ఒకసారి చూడండి. సీట్లు గీట్లు ఎక్కడ కూడా చెరగలేదు. మొత్తం బండి అంతా ఫుల్ కండిషన్ లో ఉందండి. బండి అంతా మీకు ఒకసారి తిప్పి చూపిస్తున్నా. అవుట్లుక్ కూడా చూసుకోండి. ఎక్కడా కూడా light colour, black colour filming అనేది వేయించుకున్నారు. సీట్లు గీట్లు అన్ని అన్ని మొత్తం బాగానే ఉన్నాయి. బండి అంతా కూడా మీకు ఏ ప్రాబ్లం లేదు. మీకు వచ్చేసరికి మాత్రం మన వైజాగ్ ఎన్ఏడి ఫ్లైఓవర్ డౌన్ ఇలా దిగ్గానే ఫస్ట్ లెఫ్ట్ లో ఫస్ట్ లెఫ్ట్ అండి, ఎస్ఎం కార్ కేర్ అని ఉంటుంది. వాటర్ సర్వీసింగ్ లో అయితే ఈ బండి ఉందండి. కార్ వచ్చేసరికి బండి నెంబర్ కూడా చూడొచ్చు, డబల్ ఫోర్ డబల్ ఎయిట్ అండి. బండి వచ్చేసరికి మాత్రం డిస్ప్లే మీద నెంబర్ పెడుతున్నా, నెంబర్ కాల్ చేయండి. అరవై ఐదు వేలు, ఫైనాన్స్ అది అవ్వదు. డీజిల్ బండి, మైలేజ్ ఉంది. రెండు వేల ఇరవై ఏడు వరకు లైఫ్ ఉందండి కారుకు వచ్చేసరికి. కారుకు వచ్చేసరికి ఏ కంప్లైంట్ అనేది లేదు. డీజిల్ బండి కాబట్టి కాబట్టి మంచి మైలేజ్ అన్నది వస్తుందండి. మిమ్మల్ని నేను ఒకే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మన పేజీ కానీ ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి తక్కువ బడ్జెట్ కార్లు పెడుతున్నాం సార్. ఇలాంటి మంచి కార్లు మనం మాత్రమే కండిషన్లు ఉండే కార్లు పెడుతున్నాం. అది ఆలోచించుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి మంచి మంచి కార్లు పెట్టేది మన Hulk Suresh పేజీలో మనం మాత్రమేనండి. ఇప్పటి వరకు ఎంతో మందికి ఇచ్చాం, ఎక్కడ ఏ కంప్లైంట్ రాలేదు. మీకు కూడా చెప్తున్నాను, ఈ కారు చాలా బాగుంది, ఎవరైనా తీసుకోవచ్చు హ్యాపీగా. డీజిల్ బండి కాబట్టి నేర్చుకోవడానికి అయినా, కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా డ్రైవింగ్ పర్పస్ నేర్చుకుందాం అన్నా చాలా హ్యాపీగా తీసుకోవచ్చండి.